పశ్చిమ గోదావరి జిల్లా సుజుకి కంపెనీ టూ వీలర్ అధికృత డీలర్ గా దిగ్విజయంగా నడుస్తున్న సంస్థ మా శ్రీకృష్ణ సుజుకి. అంతేకాక మా హోటల్ ఎన్ మరియు ఎన్ స్క్వేర్లలో మల్టీ క్రూజ్ రెస్టారెంట్స్, లగ్జరీ రూమ్లు, ఫంక్షన్ హాల్స్, విశాలమైన పార్కింగ్ మొదలగు అత్యాధునిక సదుపాయాలతో మీ అందరి అభిమానాన్ని చూరగొన్న మా ట్విన్ హోటల్స్. మా వ్యాపార సంస్థలను మమ్మల్ని ఆదరిస్తున్న మా కస్టమర్ దేవుళ్లకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ Nara Seshu, director, Srikrishna group of companies.
నమస్తే, M T V Telugu digital media channel. ఏపీలో ప్రస్తుతం నెలకొన్న రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. మరి అందరూ ఊహించినట్టుగానే కాంగ్రెస్ పార్టీలో వైఎస్ షర్మిల జాయిన్ అయిపోయారు. ఆ ప్రక్రియ పూర్తి అయిపోయింది. ఇక ప్రస్తుతం మిగిలింది వైఎస్ షర్మిల బాధ్యత కాంగ్రెస్ పార్టీలో ఏంటి, ఆవిడ ఏ పదవి చేయాలి, ఎలాంటి కార్యక్రమం చేయాలి, ఊరికే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఆ కండువా కప్పించుకుని అందరిలాగే ఒక సామాన్య కార్యకర్తగా షర్మిల ఉండడానికి ఇష్టపడుతుందా, లేకపోతే పార్టీ కేంద్రం కాంగ్రెస్లో కాంగ్రెస్ అధిష్టానం షర్మిలని ఏ విధంగా రాజకీయాల్లో ఒక క్యాంపెయిన్ స్టార్గా వాడాలి, మరి ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల ప్రక్రియలో ఏపీలో షర్మిల పాత్ర ఏ విధంగా ఉండాలి అనేది కేంద్రంలో ఉన్న ఢిల్లీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తున్న తరుణంలో ఈరోజు వైఎస్ షర్మిల ఢిల్లీలోనే ఉన్నారు. మరి ఇవాళ జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గేని కలిశారు. అదేవిధంగా జాతీయ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత ప్రధాన కార్యదర్శి వ్యవహారాలు చూస్తున్న ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్ని కలిశారు. మరి నా పాత్ర ఏంటి కాంగ్రెస్ పార్టీలో, నా బాధ్యతలు ఏంటి, ఏ పదవి ఇవ్వబోతున్నారు, నేనేం చేయాలి, ఏ రాష్ట్రంలో పర్యటన చేయాలి, ఏ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నేను పనిచేయాలి, మరి మరి ముఖ్యంగా ఏపీలో ఎన్నికలు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీలో నాకు ఇచ్చే బాధ్యతలు ఏంటో తెలియాలి. తెలిస్తే నేను పార్టీ పరంగా సంస్థాపరంగా కూడా పనిచేస్తాను. రెండు వేల ఇరవై నాలుగే ఎన్నికల టార్గెట్గా భారతదేశ ప్రధానంగా రాహుల్ గాంధీని చేయాలని దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఆలోచన ఏమైతుందో ఆలోచనకు అనుగుణంగానే ఇక నేను శరవేగంగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తానని వైఎస్ షర్మిల పేర్కొన్నారు. మరి ఈ క్రమంలోనే ఇవాళ ఢిల్లీలో కాంగ్రెస్ పెద్దల్ని ఖార్గేని వేణుగోపాల్ని కలిసి నా పాత్ర ఏంటి, నేనేం చేయాలి, పదవి ఏంటి, ఏ పదవిలో నేను నన్ను నియమించాలని ఆలోచన చేస్తున్న పార్టీ అనే దాని మీద మరి సుదీర్ఘంగా చర్చలు జరుగుతున్నట్టున్నాయి. బహుశా ఈరోజు రేపట్లో, నిన్న షర్మిల కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఒక రెండు రోజులు అయితే కాంగ్రెస్ పార్టీలో వైఎస్ షర్మిల పాత్ర ఏ విధంగా ఉండబోతుంది అనేది స్పష్టంగా కాబోతుందని చెప్పి పార్టీలో జాయిన్ అయిన చెప్పారు. మరి అదేవిధంగా ఇవాళ రేపట్లో మరి కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిలకి ఎలాంటి బాధ్యతలు అప్పచెప్పబోతున్నారు, ఆవిడ ఏ కార్యక్రమాలు చేయబోతుంది, కాంగ్రెస్లో ఆవిడకి ఇచ్చే కీలక బాధ్యతలు, ఇప్పటివరకు ప్రచారం ఉన్న బాధ్యతలు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిలను నియమిస్తున్నారని, నియమించే నియమించడానికి ఆల్రెడీ అన్ని విధాలుగా సన్నాహాలు జరుగుతున్నాయని ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా జాతీయ కాంగ్రెస్ పార్టీలో ఒక కీలకమైన బాధ్యతను కూడా అప్పచెప్పి భారతదేశ వ్యాప్తంగా అనేక ప్రా రాష్ట్రాల్లో తెలుగు ప్రజలు ఉన్న ప్రాంతాల్లో వైఎస్ షర్మిలను క్యాంపెయిన్ స్టార్గా ఉపయోగించి తద్వారా భారతదేశం అంతా కూడా ఎక్కడ అవసరం అక్కడ ఆవిడ షర్మిలని ఎన్నికలకు పార్టీ కోసం వినియోగించాలన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీ పెద్దల నిర్ణయం ఆలోచన చేస్తున్న తరుణంలో మరి తక్షణమే తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మరి ఈ నెక్స్ట్ టార్గెట్ ఏపీ అని చెప్పి ఆనాడే కాంగ్రెస్ పెద్దలు హైదరాబాద్లో ప్రకటించిన తీరు చూస్తే ఏపీని టార్గెట్గా పెట్టుకుని ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారం దిశగా అడుగులు వేయడానికి కాంగ్రెస్ పెద్దలు అన్ని రకాలుగా ఆలోచన చేసే క్రమంలోనే వైఎస్ షర్మిలకి షర్మిలని కాంగ్రెస్ పార్టీలో తీసుకుని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకుని ఆవిడకు బాధ్యతలు అప్పచెప్పి కాంగ్రెస్ పార్టీలో ఏపీ రాజకీయాల్లో ఆవిడ పాత్ర ఏ విధంగా ఉండాలి, మరొక పక్క అన్న ముఖ్యమంత్రిగా ఉన్నాడు, చెల్లి కాంగ్రెస్ పార్టీలో ఉంది, ఈ రెండు ఈక్వేషన్స్ మధ్య ఏపీలో వైఎస్ షర్మిల ఎలాంటి పాత్ర పోషించబోతుంది, ఎలాంటి బాధ్యతలు కాంగ్రెస్ అధిష్టానం వైఎస్ షర్మిలకు అప్పచెప్ప అప్పచెప్పబోతుందో ఈ రోజు కానీ రేపు సాయంత్రంలో మ్యాక్సిమం ఆవిడకి ఇచ్చే బాధ్యతలు ఏంటి, పదవులు ఏంటి కూడా ఈరోజు రెండు రోజులు తేలే అవకాశం లేకపోలేదు. మరి వైఎస్ షర్మిల రాక కోసం ఏపీ ప్రజలు అనేక మంది ఎదురు చూస్తున్నారు. మరి ఆవిడకి ఇచ్చే పదవి ఏంటనే దాని మీద కొంత టెన్షన్ వాతావరణం ఉన్నప్పటికి కూడా ప్రజలు మాత్రం, ఏపీ ప్రజలు మాత్రం కాంగ్రెస్లో ఒక నూతన ఉత్స ఉత్సాహం, ఉత్తేజం కలిగింది. షర్మిల రాక కాంగ్రెస్ పార్టీకి మరింత సపోర్టు, మద్దతు లభించడం వల్ల కూడా కాంగ్రెస్ పార్టీ మరింత ప్రజల్లోకి వెళ్ళి అధికారం తీసుకు అడుగులు వేస్తామని చెప్పి కాంగ్రెస్లో సీనియర్ నాయకులు ప్రకటిస్తున్నారు. ముందు వైఎస్ షర్మిల పదవి బాధ్యతలు ఏంటి, ఆ పదవి ఏమిస్తున్నారనేది ఈరోజు రేపటిలో తెలియని తర్వాత కానీ ఆంధ్ర రాష్ట్రంలో షర్మిల పాత్ర ఎలా ఉంటుందన్నది స్పష్టం కానుంది.
గత నూట తొమ్మిది సంవత్సరాలుగా లక్షలాది మంది ఖాతాదారుల యొక్క విశ్వసనీయతతో, ఆదరాభిమానాలతో, ఆశీస్సులతో దిగ్విజయంగా నడపబడుతున్న మన అందరి bank the Eluru cooperative urban bank, టేకు బ్యాంక్ ఇప్పుడు నూట పదవ సంవత్సరంలోకి అడుగు పెడుతోన్న శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నూట పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు అంబికా ప్రసాద్ చైర్మన్ మరియు పాలక మండలి సభ్యులు, C E O M Achyutarao, administrative office, Agraharam, Eluru. బ్రాంచ్లు ఆర్ఆర్పేట, ఏలూరు, జంగారెడ్డిగూడెం, పాలకొల్లు.